ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 18వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం 7 సంవత్సరాల నాటి పగ తీరుతుంది. అంటే ఏ విధంగా 7 సంవత్సరాల నాటి పగ మీకు తీరబోతుంది, ఎవరితో ఆ పగ మీకు ఏర్పడింది, ఆ పగకు కారణం ఏంటి, అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి. Tula rasi వారు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 904363. వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా ఈ యొక్క Tula rasi వారిలో అధికంగా ఉంటుంది. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. అలాగే స్థిరాస్తులను కూడా అభివృద్ధి పరుస్తారు. అలాగే జీవితంలో నిరాదరణకి లోనైన సందర్భాల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టరు. అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం కూడా ఈ Tula rasi వ్యక్తులకి అస్సలు ఉండదనే చెప్పుకోవాలి. ముఖ్యంగా వీరి యొక్క జాతక ఫలితాలను కనుక చూసినట్లయితే జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు వీరికి ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని చిన్న వయసులోనే అర్థం చేసుకుంటారు. అలాగే ఆర్థిక క్రమశిక్షణతో ముందుకు సాగుతూ ఉంటారు. ముఖ్యంగా Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు కూడా మీ యొక్క లైఫ్లో ఎక్కువ మందే ఉంటారు. అంటే మీ యొక్క శ్రేయోభిలాషులు ఎక్కువ మందే ఉన్నప్పటికీ మీ చెడును కోరుకునే వ్యక్తులు కూడా ఎక్కువ మందే ఉంటారని చెప్పుకోవాలి. వారు ఎప్పుడు కూడా మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వజాలని తత్వాన్ని కలిగి ఉంటారు. మీపైన ఎప్పుడు కుట్రలు పన్నుతూ ఉంటారు. ముఖ్యంగా మీ యొక్క లైఫ్లో మీ యొక్క బంధువుల్లో కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఒక వ్యక్తి వల్ల మీరు చాలా బాధపడ్డారు. ఆ వ్యక్తితో మీకు గొడవలు జరిగాయి. ఆ వ్యక్తి మీపైన పగబట్టి నలుగురిలో మిమ్మల్ని అవమానించిన పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో మీరు అనుభవించారు. గత 7 సంవత్సరాలుగా వారిపైన పగ తీర్చుకునే అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అయితే పగ తీర్చుకోవాలి, ప్రతీకారం తీర్చుకోవాలి అనే వాంఛ కాదు, కానీ మీరు చక్కటి గుణపాఠాన్నైతే వారికి నేర్పించాలి అనే ఒక భావనను కలిగి ఉన్నారు. మళ్లీ మీ జోలికి రావాలంటే వారు భయపడే స్థాయిలోకి వారికి చక్కటి గుణపాఠం నేర్పాలనే ఒక తపన మీకుండిపోయింది. అలాగే ఎవరి ముందైతే మిమ్మల్ని వారు అవమానపరిచారో వారి ముందే, ఆ వ్యక్తుల ముందే మీరు వారిపైన పగ తీర్చుకోవటం అంటే ఆ వ్యక్తిని అవమానపరచటం, దెబ్బకు దెబ్బ తీయటం, ఇటువంటి సంఘటన మీ యొక్క లైఫ్లో జరగాలని, పగ తీర్చుకోవాలని మీరు ఆరాటపడుతున్నారు. అటువంటి సంఘటన ఈ రోజు దినఫలాల ప్రకారం జరగబోతుంది. అంటే వారికి సంబంధించినటువంటి ఏదైనా టాపిక్ మీకు తెలియటం కావచ్చు, లేదా వారు చేసినటువంటి ఏదైనా పెద్ద తప్పు మీ ముందు బయటపడటం కావచ్చు, వారు మీ వెనకాల కుట్రలు పన్నుతున్నారు అనే దానికి మీకు ఆధారం దొరకటం కావచ్చు, అలాగే వారు మీ వెనకాల ఒక రకంగా మీ ముందు ఒక రకంగా నటిస్తున్నారు అనే దానికి కూడా మీకు ఆధారం దొరకటం కావచ్చు. ఈ విధంగా ఏదో ఒకటి జరిగి వారిపైన పగ తీర్చుకునే ఒక సదవకాశాన్నైతే భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఈ రోజు వారికి చక్కటి గుణపాఠాన్నైతే మీరు నేర్పించబోతున్నారు. ఖచ్చితంగా తర్వాత వారు మీ జోలికి రావాలంటేనే భయపడే స్థాయిలోకి మీరు చక్కటి గుణపాఠాన్నైతే వారికి నేర్పించబోతున్నారు. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం 7 సంవత్సరాల నాటి పగ తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు చూస్తే ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశి వారు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక బంధమైతే ఈ రోజు కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారితో బంధాన్ని ఏర్పరచుకోవాలని, స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, వారితో బంధాన్ని ఏర్పరచుకోవాలని మీరు భావిస్తున్నారు. అటువంటి వ్యక్తితో బంధం ఏర్పడే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు చెయ్యని తప్పుకు ఒక ఆరోపణను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. ఎందుకంటే మౌనంగా ఊరుకున్నారంటే మీరు తప్పు చేసిన కిందికే జమ కట్టబడతారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ రోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఉద్యోగస్తుల జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పై అధికారుల వల్ల మాట పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి కీలకమైన నిర్ణయం తీసుకుంటారు. అలాగే నిజాయితీ లేని కొంతమంది వ్యక్తుల వల్ల మీరు ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తున్నారో ఆ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగ జీవితంలో మార్పుకి సంబంధించి, ఆర్థిక పెరుగుదలకు సంబంధించి కావచ్చు, ఉద్యోగార్థులకి చక్కటి ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, వ్యాపారస్తులకి చక్కటి వ్యాపారానికి సంబంధించింది కావచ్చు, ఒక అవకాశం అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా మీకు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తితో పరిచయం అనేది జీవితంలో చాలా కీలకమైన మలుపులను తీసుకుని వస్తుంది. అయితే సానుకూల మలుపులే మీ యొక్క లైఫ్లో ఉండబోతున్నాయి. వారి వల్ల చక్కటి గైడెన్స్ కూడా మీకు లభించబోతుంది. పోటీ పరీక్షలు రాస్తున్న వారికి ఉపాధ్యాయుల నుండి లేదా మీ యొక్క స్నేహితుల నుండి సంపూర్ణ మద్దతు లభించబోతుంది. ఏ విధంగా సిద్ధపడాలి, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనే దాని గురించి మీ యొక్క స్నేహితులతో, ఉపాధ్యాయులతో కలిసి కాసేపు సమయాన్ని చర్చించే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం తులారాశివారు చాలా రోజులుగా ఏదైనా సమస్యలో చిక్కుకుని ఉంటే ఆ సమస్యకు పరిష్కారం కూడా లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నిజాయితీ లేని కొంతమంది వ్యక్తుల వల్ల మీరు ఒక కుట్రలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక ఆహ్వాన పత్రికను, ఒక శుభకార్యానికి సంబంధించి ఆహ్వానాన్ని మీరు ఈ రోజు దినఫలాల ప్రకారం అందుకోబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకంలో ఈ రోజు దినఫలాలు అంటే మార్చి 18వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు సాధారణంగా కనిపిస్తున్నాయి. కానీ 7 ఏళ్ల నాటి పగ తీరుతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి అంశమని చెప్పుకోవాలి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివనామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే శివ భగవానుణ్ణి ఆరాధించే సమయంలో మీ యొక్క మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా ఆ శివ భగవానుడితో చెప్పుకోండి. మీ యొక్క బాధలకు ఖచ్చితంగా ఆ శివయ్యే పరిష్కారాన్ని చూపిస్తాడు. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి సహకరిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. చూశారు కదండి, 2025 మార్చి 18వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, 7 ఏళ్ల నాటి పగ ఏ విధంగా తీరుతుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.